Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC కావచ్చు, ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కొన్ని బెస్ట్ బుక్స్కు సంబంధించి ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలామంది సబ్స్క్రైబర్స్ ప్రతి వీడియో కింద ఈ బుక్స్కు సంబంధించి అయితే అడుగుతున్నారు. సో అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది చాలామందికి ఉపయోగపడేటువంటి వీడియో కనుక ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సో మీ మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ కావచ్చు, ఇంక ఇతర ఇన్ఫర్మేషన్ అందుతుంది. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంటాను. సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ కాండి. దానికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంచుతాను. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC group 1 కావచ్చు, గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి బోత్ మీడియాకి సంబంధించినటువంటి కోర్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ ఉంటుంది. ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితేనే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ముఖ్యంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఈ వీక్లో మేము లాంచ్ చేయబోతున్నాం. సో చాలా మంచి టెస్ట్ సిరీస్ అయితే మన ఛానల్ ద్వారా రాబోతుంది. ఈ వీక్లో దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మేము ఇస్తాం. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. తెలంగాణ చరిత్ర కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, తెలంగాణ కల్చర్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా మంత్లీ వైజ్ కరెంట్ అఫైర్స్ కూడా మీరు 20 రూపీస్ చెల్లించి ఆ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది అండ్ ఫ్రీ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనం మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ గురించి చూసే ముందు ఇక్కడ మీకు గమనిక అని చెప్పేసి కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటి గురించి చూసిన తర్వాత మీకు సబ్జెక్ట్ వైజ్గా మనకు మార్కెట్లో ఎటువంటి బుక్స్ ఉన్నాయనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు. సో ఇది గుర్తుంచుకోండి, నేను ఎటువంటి ప్రమోషనల్ వీడియో అయితే చేయట్లేదు. ఏ పబ్లికేషన్కి సంబంధించి కావచ్చు, ఏ బుక్కు సంబంధించి నేను ఇక్కడ ప్రమోషనల్ వీడియో అయితే చేయట్లేదు. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కనుకనే ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో దానిలో నేను చదివినటువంటి బుక్స్ కావచ్చు, నాకు తెలిసినటువంటి బెస్ట్ బుక్స్ మాత్రమే ఇక్కడ ప్రమోట్ చేస్తున్నాను. సో ఇవే కాకుండా వేరే బుక్స్ కూడా మనకు మార్కెట్లో చాలా బుక్స్ ఉంటాయి. సో నాకు తెలిసినంత వరకు, సో నేను కూడా గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఉన్నాను కనుక నాకు తెలిసినటువంటి బుక్స్ కావచ్చు, నేను చదివినటువంటి బుక్స్లో బెస్ట్ బుక్స్ని మీకు సజెస్ట్ చేస్తున్నాను. అది ఇక్కడ అర్థం చేసుకోండి. ఇవే కాకుండా ఇంకా బెస్ట్ బుక్స్ కూడా మనకు మార్కెట్లో ఉంటాయి. అందుకని మీకు ఇక్కడ చెప్తున్నాను, ఇవే చదవమని చెప్పేసి నేను చెప్పట్లేదు, నాకు తెలిసినటువంటి బుక్స్ని చెప్తున్నాను, అది మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. సో ఇక్కడ మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, నేను చెప్పబోయేటువంటి బుక్స్లో అన్ని ప్రశ్నలు రాబోయేటువంటి ఎగ్జామ్లో మనకు అన్ని ప్రశ్నలు ఈ బుక్స్ నుంచే రావు. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఒకటే బుక్లోకి వెళ్ళి అన్ని ప్రశ్నలు వచ్చినటువంటి బుక్ ఇప్పటివరకు చరిత్రలో ఏది లేదు, అది గుర్తుంచుకోండి. అవి రావు, ఎవరైనా అట్లా చెప్పినా కూడా అది 100% రాంగ్ అవుతుంది. సో కాకపోతే ఇప్పటివరకు జరిగినటువంటి TSPSC కావచ్చు, ఇంకా ఇతర APPSC లాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్స్లో ఎక్కువ వెయిటేజ్ మార్క్స్ కవర్ చేసినటువంటి బుక్స్ మీకు నేను చెప్పబోతున్నాను. అంటే కొన్ని ఎక్కువ వెయిటేజ్ మార్కులు ఈ బుక్స్ నుంచి మనకు కవర్ అవుతున్నాయి. నేను ప్రీవియస్గా జరిగినటువంటి ఎగ్జామ్స్ బేస్ చేసుకొని ఈ బుక్స్ మీకు నేను చెప్పడం జరుగుతుందన్నమాట. సో అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. అండ్ అదేవిధంగా ఆల్రెడీ మీ దగ్గర బుక్స్ కనుక ఉన్నట్లయితే, వేరే ఇప్పుడు నేను చెప్పేటువంటి బుక్స్కి సంబంధించి మీ దగ్గర ఆ బుక్ లేకుండా వేరే ఏదైనా ఇతర పబ్లికేషన్ బుక్ మీరు చదువుతున్నప్పటికీ అదే బుక్ను మీరు ఫాలో కాండి. మీరు గుర్తుంచుకోండి, ఒక సబ్జెక్టుకి సంబంధించి మీరు 10 బుక్స్ తీసుకునే బదులు ఆ ఒక బుక్నే 10 సార్లు చదవడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. 100% ఇది చాలామంది ఫాలో అయ్యేటువంటి మెథడ్ ఇదే. సో వివిధ మెటీరియల్స్ మనకు మార్కెట్లోకి వచ్చినటువంటి కొత్త మెటీరియల్ తీసుకొని దాన్ని చదివి, ఆల్రెడీ ఉన్నటువంటి బుక్స్ చదివి, ఇంకా ఏదేదో బుక్ చదివి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మీ దగ్గర ఉన్నటువంటి బుక్నే 10 సార్లు చదివి దాన్ని ఎక్కువ రివిజన్ చేసి మీకు అది పర్ఫెక్ట్ అయిపోయినా అనుకున్నప్పుడు, అవసరం అనుకుంటేనే నెక్స్ట్ బుక్ వెళ్ళండి. మ్యాక్సిమం ఒక బుక్ను 10 సార్లు చదివేటువంటి ప్రయత్నమే చేయండి. సో ఇక next self notes is the best అని చెప్పేసి ఇక్కడ రాశాను. సో సెల్ఫ్ నోట్స్, మీరు హ్యాండ్ రిటర్న్ నోట్స్, మీరు ఓన్గా రాసుకునేటువంటి నోట్స్ అనేది అన్నిటికంటే అత్యుత్తమైనటువంటి నోట్స్. సో మీరు ఏ బుక్స్ తీసుకున్నా కూడా దానిలోకెళ్ళి మీరు సెల్ఫ్ నోట్స్ కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే, ఈవెన్ తెలుగు అకాడమీ బుక్స్ తీసుకొని కూడా మీరు సెల్ఫ్ నోట్స్ కనుక ప్రిపేర్ చేసుకున్నా, లేదు ఆల్రెడీ మీరు ఏదైనా ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నప్పుడు మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే సో దాని నుంచి మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరు రాసుకున్నటువంటి నోట్స్ని మీరు బిఫోర్ అంటే రేపు ఎగ్జామ్ అనగా కూడా ఈరోజు దాన్ని మీరు రివిజన్ చేసుకోవడానికి చాలా ఛాన్స్ అయితే ఉంటుంది. కనుక అన్నిటికంటే అత్యుత్తమైనటువంటి నోట్స్ ఏంటన్నా ఉందంటే అది మనకు మన యొక్క సెల్ఫ్ నోట్స్ అవుతుంది. ఇక్కడ నుంచి చాలా మంచి రిజల్ట్స్ అయితే మీకు ఉంటుంది. ఇక నెక్స్ట్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి తెలుగు అకాడమీ బెస్ట్ అని చెప్పేసి కూడా ఇక్కడ నేను చెప్తున్నాను. నేను చెప్పబోయేటువంటివి అన్ని దాదాపుగా ప్రైవేట్ ఆథర్స్ రాసినటువంటి బుక్స్. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే అన్ని సబ్జెక్టులకు మీరు first priority Telugu academy books ఇవ్వండి. అయితే ఇక్కడ తెలుగు అకాడమీ అంటే మనకు తెలుగు అకాడమీ నుంచి వెళ్ళి కొన్ని బుక్స్ ఉన్నాయి, కొన్ని ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి ఉంటాయి, కొన్ని డిగ్రీ అకాడమిక్స్ నుంచి ఉన్నాయి, కొన్ని SDLC లాంటి అకాడమిక్స్ నుంచి కూడా మనకు ఈ తెలుగు అకాడమీ బుక్స్ దొరుకుతాయి. సో మనకు క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసేటువంటి వాళ్ళు కంపల్సరీ ఈ అకాడమిక్స్ బుక్స్నే ఫాలో అవుతారు. సో ఫైనల్గా వాళ్ళు దీన్నే మనకు కన్సిడర్ చేస్తారు కనుక సో మీరు అన్ని సబ్జెక్టులకు మీ దగ్గర టైం ఉంటే తెలుగు అకాడమీ బుక్స్కే ప్రియారిటీ ఇవ్వండి ఫస్ట్. కానీ చాలామంది అభ్యర్థులకు సార్ మాకు టైం లేదు, సో బెస్ట్ బుక్స్ అంటే మనకు అకాడమీలో ఉన్నటువంటి పాయింట్స్ని కవర్ చేస్తూ మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ కొన్ని చెప్పండి సార్, ఈజీగా అవుతుందని చెప్పేసి అడుగుతారు. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు వీలుంటే మీరు గ్రూప్ 1 లాంటి గ్రూప్ 2 లాంటి కొంచెం మంచి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే మీ దగ్గర టైం ఉన్నట్లయితే తెలుగు అకాడమీ బుక్స్కే ఫస్ట్ ప్రియారిటీ అండి. ఇక్కడ నేను చెప్తున్నది ఫస్ట్ ప్రతి దానికి వర్తిస్తుంది ఇది, ఓకేనా. సో లేదు మాకు టైం లేదు, మార్కెట్లో ఉన్నటువంటి ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ ఉండేటువంటి అంటే ఎక్కువ వెయిటేజ్ కవర్ చేస్తున్నటువంటి బుక్స్ ఏమైనా ఉంటే చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు కనుక అందుకే ఈ వీడియో చేస్తున్నారు. ముఖ్యంగా ఇది కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు చాలా యూజ్ అయ్యేటువంటి వీడియో. సో అది ఇక్కడ మీరు ఈ పాయింట్స్ని మీరు అబ్జర్వ్ చేయండి. అందుకని మీకు స్టార్టింగ్లో గమనిక అని చెప్పేసి ఈ పాయింట్స్ అయితే చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు వీటిని గుర్తుంచుకోండి. మీరు ఇప్పటి వరకు మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఎటువంటి బుక్స్ ఉన్నాయి, ఏ పబ్లికేషన్ వాడుతున్నారు అనేది కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ ఇక్కడ మనం సబ్జెక్ట్ వైజ్గా మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ ఏంటనేది కొన్ని బుక్స్ని చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ కల్చర్కి సంబంధించి మనకు మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ ఏందని చూద్దాం. సో ఇవే కాకుండా ఇంకా వేరే బెస్ట్ బుక్స్ కూడా ఉంటాయి. నాకు తెలిసినటువంటి, మీకు ఆల్రెడీ చెప్పాను, నేను చదివినటువంటి దాంట్లో నాకు తెలిసినటువంటి మాత్రమే చెప్తున్నాను, అది అర్థం చేసుకోండి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి వి ప్రకాష్ బుక్ అనేటువంటిది చాలా బాగుంటుంది. సో దీనిలో మీకు కొంతవరకు కల్చర్ కవర్ అవుతుంది అండ్ ముఖ్యంగా ఉద్యమానికి ఇది చాలా పనిచేస్తుంది. అదేవిధంగా పిఎన్ఆర్ బుక్. సో పిఎన్ఆర్లో మీకు తెలంగాణ హిస్టరీ ఉంటుంది, తెలంగాణ కల్చర్ ఉంటుంది, తెలంగాణ ఉద్యమం, ఈ మూడు కలిపి మనకి ఈ బుక్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్లో చాలాసార్లు ఈ బుక్ చాలామందికి సజెస్ట్ చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది మీరు తీసుకోవచ్చు. ఇంక ఇవే కాకుండా ఇతర పబ్లికేషన్స్ కూడా కొన్ని బుక్స్ ఉండవచ్చు. సో అవి మీ దగ్గర ఉన్నట్లయితే వాటిని మీరు ఫాలో అవ్వండి. నేను అవి చదవలేదు కనుక మీకు నేను చెప్పట్లేదు, అంతే తప్ప మిగతా మంచి బుక్స్ కాదని నేను ఇక్కడ అనట్లేదు. నేను చదివిన వాటిలో బెస్ట్ బుక్స్ చెప్తున్నాను, అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇక సపరేట్గా తెలంగాణ చరిత్రకు కావాలనుకుంటే తెలుగు అకాడమీ బుక్ అనేది చాలా బాగుంది. సో తెలుగు అకాడమీలో మీకు ఈ తెలంగాణ చరిత్రకు సంబంధించిన బుక్ దొరుకుతుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను చెప్పేటువంటివి గ్రూప్ 2 స్టాండర్డ్, అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ వరకు యూజ్ అయ్యేటువంటి బుక్స్ ఇవి. మీకు గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ వరకు కూడా ఇవి యూజ్ అవుతాయి. గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి అయితే ఇక్కడ నేను ఈ బుక్స్ సజెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే మనకు మెయిన్స్కి సంబంధించి కొంచెం ఇంకా డెప్త్ అనాలిసిస్, అక్కడ ఆన్సర్ రైటింగ్ ఉంటుంది కనుక ఇంకా కొన్ని వేరే బుక్స్ కూడా చదవాల్సి అయితే ఉంటుంది. నేను ఓన్లీ ఇక్కడ గ్రూప్ 1 ప్రిలిమ్స్ అండ్ గ్రూప్ 2కు సంబంధించినంత వరకు, అంటే ఇంకా దానికంటే కింది స్థాయి గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఇంక ఇతర కానిస్టేబుల్, ఎస్ఐ లాంటి ఎగ్జామ్స్ కూడా ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకే ఇతర పోటీ పరీక్షలకైనా యూజ్ అయ్యేటువంటి బుక్స్ ఇవి. ఇక నెక్స్ట్ తెలంగాణ కల్చర్కి సంబంధించిన కనుక విషయం అయితే జీనియస్ పబ్లికేషన్ రఘుదేపక రాసినటువంటి బుక్, ఇది చాలా బాగుంటుంది. సో దీనిలో మీకు A to Z culture cover అవుతుంది. ఓకేనా? సో మీరు ఓన్లీ కల్చర్కి తీసుకోవాలనుకుంటే ఈ బుక్ మీరు తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను చదివాను, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇటీవల జరిగినటువంటి చాలా ఎగ్జామ్స్లో దీనిలోకి వెళ్ళి మన క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక తెలుగు అకాడమీ, సో వీటన్నిటికి సంబంధించి బెస్ట్ మీకు ఓపిక ఉన్నట్లయితే తెలుగు అకాడమీ బుక్స్ మీరు వీటికి సంబంధించి సపరేట్గా తీసుకొని మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఆల్రెడీ చెప్పాను, ప్రతి దానికి మీకు తెలుగు అకాడమీ ఫస్ట్ ప్రియారిటీ అండి. తర్వాత నెక్స్ట్ మీరు మార్కెట్లో ఉన్నటువంటి ఈ బుక్స్కి ప్రియారిటీ అంటే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కనుక చూసినట్లయితే సో సీనయ్య సార్ రాసినటువంటి బుక్ ఇది మేబీ విన్నర్స్ పబ్లికేషన్లో ఉన్నది అనుకుంటా. సో ఈ విన్నర్స్ పబ్లికేషన్లో ఉన్నటువంటి సీనయ్య సార్ రాసినటువంటి బుక్స్ మీకు బుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఒక సబ్జెక్టుకు సంబంధించి 2 or more publication చెప్తున్నాను. ఓకేనా? ఏదైనా మీ దగ్గర ఉండవచ్చు ఆల్రెడీ, లేకుంటే ఇవి తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సీనియర్ సార్ది బాగానే ఉంటుంది. మనకు కాన్సెప్ట్ అన్నింటిలో ఒకే రకంగా ఉంటుంది, కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి అంతే ఈ బుక్స్లలో. సో ఇక్కడ నెక్స్ట్ సైజెస్ సార్ సిరీస్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా చాలామంది ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులకి ఈ బుక్ మీకు తెలిసే ఉంటుంది. ఇంకా కరీం సార్ బుక్ కూడా మీకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి చాలా ఎక్సలెంట్గా ఉండేటువంటి బుక్. ఈ మూడు బుక్స్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. So next Telugu academy, so first priority మీకు తెలుగు అకాడమీ అని చెప్పేసి కూడా మీకు నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. సో మీరు ఏ బుక్ తీసుకున్నా కూడా కాన్సెప్ట్ అనేది మీరు పెంచుకోండి. కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రీసెంట్గా ఏపీ గ్రూప్ 2 కనుక చూసినట్లయితే అన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ చేశాడు. సో అవి కొన్ని అయితే మనకు బుక్స్లో కూడా దొరకట్లేదు అనమాట క్వశ్చన్స్. సో అట్లా కూడా మనకు పేపర్ డిఫికల్ట్గా ఇచ్చినప్పుడు ఈ బుక్స్ కూడా క్వశ్చన్స్ కవర్ చేయవు. అది అర్థం చేసుకోండి. మనం కాన్సెప్ట్ పెంచుకోవాలి ప్రతి దాన్ని. మనకు ఇప్పుడు పాలిటీ లాంటి అంశాలు కనుక చూసినప్పుడు దాన్ని లేటెస్ట్ కరెంట్ ఇష్యూస్కు యాడ్ చేస్తూ లింక్ చేస్తూ చదువుకుంటే మీకు చాలా యూజ్ ఉంటుంది. కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి కనుక చాలా జాగ్రత్తగా మనం చదివేటప్పుడు లేటెస్ట్ కరెంట్ ఇష్యూస్ను కూడా మనం ఏమున్నాయి అనేటువంటి దానికి యాడ్ చేసుకుంటా ప్రతి సబ్జెక్ట్ను చదివినట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి. సో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి మనకు లక్ష్మీకాంత్ సార్, ఇది మీకు గ్రూప్ 1 మెయిన్స్ లెవెల్లో కూడా యూజ్ అయ్యేటువంటి బుక్, చాలామందికి తెలిసినటువంటిది, ఇండియాలోనే చాలా ఫేమస్ బుక్ ఇది. సో కాకపోతే కొంచెం లెంతీగా ఉంటుంది. అది కాదు అనుకుంటే ఇక్కడ మీకు కృష్ణారెడ్డి మనకు గ్రూప్ 2 లెవెల్లో చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ ఈ రెండు బుక్స్ చూడడం జరిగింది. అండ్ 21st century వాళ్ళు కేపీ అకాడమీ అని చెప్పి కేపీ 21st century అని చెప్పేసి అంటాం. So Krishna Pradeep sir, so Krishna Pradeep sir book ఇది కూడా మనకు విన్నర్స్ పబ్లికేషన్లో ఉందనుకుంటా. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బుక్. అండ్ కృష్ణారెడ్డి సార్ మీకు తెలిసినటువంటిదే. సో ఇవి తీసుకోవచ్చు. ఇంకా రమాదేవి మేడం కూడా బాగానే ఉంటుంది. సో అది కూడా వాడుతున్నట్లయితే ఇంకా అవి కాకుండా మనకు పాలిటిక్స్ సంబంధించి ఇంకా చాలా మంది బుక్స్ కూడా చాలా మంచి బుక్స్ కూడా ఉన్నాయి. బట్ నేను చూసినటువంటి మీకు చెప్తున్నాను, అవి నేను చూడలే కనుక చెప్పట్లేదు, అంతే తప్ప అవి బాగుండాయని చెప్పేసి నేను ఇక్కడ అనట్లేదు, అది మీరు అర్థం చేసుకోండి. సో నేను చదివినటువంటి వాటిలో ఇవి అయితే చాలా బాగున్నటువంటి బుక్స్, ఇవి మీరు తీసుకోవచ్చు. అండ్ పాలిటిక్స్ సంబంధించి ముఖ్యంగా మీరు కరెంట్ ఇష్యూస్ని ఎక్కువగా గుర్తుంచుకోండి. ఈ కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ పాలిటీ ఉంటుంది కదా, ఈ కరెంట్ పాలిటీని మీరు యాడ్ చేసి చదువుకోండి. ఏ బుక్ తీసుకున్నా కూడా ఇప్పుడు మనకు రీసెంట్గా ఎలక్టోరల్ బాండ్కి సంబంధించిన ఇష్యూ వచ్చింది, సో దాన్ని యాడ్ చేసి చదువుకోవాలి. ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి చాలా అంశాలు మనకు ఇటీవల మన వార్తల్లో చూసాం, వాళ్ళ యొక్క నియామకాలకు సంబంధించి. సో వాటిని మీరు లింక్ చేసి చదువుకోవాలి. సో పాలిటీ ఎక్కువగా కరెంట్ ఇష్యూస్కు సంబంధించి ఆ రోజు మనకు ఏదైనా టాపిక్ కనుక న్యూస్లో కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన అంశాలు మీరు చదవాలి. రీసెంట్గా మనకు రాజ్యసభకు సంబంధించినటువంటి వివాదం అనేటువంటి జరిగింది, ఓకేనా. ఆ రాజ్యసభ సభ్యులు క్రాస్ ఓటింగ్ అని చెప్పేసి ఒక స్టేట్లో జరిగింది. ఆ స్టేట్ ఏంటని మీరు కింద కామెంట్ చేయండి. సో అక్కడ అప్పుడు మనకు రాజ్యసభ యొక్క ప్రక్రియ మొత్తం మీరు చదువుకోవాలి లింక్ చేస్తూ. సో అట్లా మన ఇండియన్ పాలిటీ కనుక చదివినట్లయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. క్వశ్చన్స్ కూడా మనకు అట్లనే అడుగుతున్నారు. సో ఎట్లా అంటే కరెంట్ ఇష్యూస్ను మనకి ఇది కాన్సెప్ట్కు యాడ్ చేసి అడుగుతున్నాడు కనుక అట్లా చదువుకోండి. ఇక ఎకానమీ కూడా సేమ్, మనకు కరెంట్ ఎకానమీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇటీవల కాలంలో మనకు లాస్ట్ టైం గ్రూప్ 2లో కూడా కరెంట్ ఎకానమీకి బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువగా అడిగాడు. సో దాన్ని కూడా లింక్ చేసి చదువుకోండి. ముఖ్యంగా సర్వే కావచ్చు అండ్ అదేవిధంగా బడ్జెట్ సంబంధించి లేటెస్ట్ సర్వే బడ్జెట్ అనేది కంపల్సరీ ప్రిపేర్ కావాల్సిందే. వాటిని మీరు ఈ సబ్జెక్టుకు యాడ్ చేసుకుంటూ చదువుకోండి. చిరంజీవి సార్ బుక్ మనకు ఎకానమీకి సంబంధించి చాలా బాగుంటుంది. అది ఏపీ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, తెలంగాణ వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ విన్నర్ పబ్లికేషన్స్లో మీకు 3 in 1 అని చెప్పేసి ఉంది, ఓకేనా. ఈ విన్నర్స్లో ఉంది, అదేవిధంగా జీనియస్లో కూడా ఉందండి. జీనియస్ పబ్లికేషన్లో కూడా ఉంది, అది కూడా బాగానే ఉంటుంది. సో అది కూడా మీరు దాన్ని కంటిన్యూ చేయండి ప్రిపరేషన్. అండ్ ఇక్కడ విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళది కూడా నేను ఇది ఆల్రెడీ ఈ బుక్స్ చదివాను కనుక చెప్తున్నాను. సో ఇది బాగానే ఉంటుంది. ఇంకా నాగార్జున సార్ మెటీరియల్, ఇక్కడ బుక్ ఉండదు కానీ sir hand writing notes xerox material ఉంటుంది. ఒకవేళ మీకు దొరికినట్లయితే దీన్ని కూడా తీసుకొని చదవండి. ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉండేటువంటి నోట్స్. సో ఈ మూడు బుక్స్ మీకు ఎకానమీ గ్రూప్ 2 లెవెల్లో, గ్రూప్ 3 లెవెల్లో కూడా యూజ్ అవుతాయి. అదేవిధంగా తెలుగు అకాడమీ. సో తెలుగు అకాడమీ అంటే కొన్ని వెబ్సైట్లకి వెళ్ళి మనం ఎకానమీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయవలసి ఉంటుంది. అండ్ అదే కాకుండా ముఖ్యంగా సర్వే, ఓకేనా, మనకు లేటెస్ట్ సర్వేలు లింక్ చేసుకుంటూ చదువుకోవాలి. అండ్ బడ్జెట్కి సంబంధించి కూడా మనం లింక్ చేసి చదువుకోవాల్సి ఉంటుంది. ఎకానమీ అనేటువంటిది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది గ్రూప్ 2 అంటే గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్స్లో. సో ఇందులో ఏదో ఒక బుక్ తీసుకొని మీరు ఎక్కువగా రివిజన్స్ చేయండి. సో ఈ మూడు బుక్స్ తీసుకొని నేను అందులో దీనిలో కొంచెం, దీనిలో కొంచెం, దీనిలో కొంచెం చదువుతా అంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉండదు, అంతా కన్ఫ్యూజ్ అవుతారు, ఎగ్జామ్లో మంచి అటెంప్ట్ ఇయ్యరు, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇండియా అండ్ తెలంగాణ జాగ్రఫీ అంటే జాగ్రఫీకి సంబంధించి ఇక్కడ రెండింటికి కలిపి చెప్తున్నాను. సో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి మీరు రమణరాజ్ బుక్ తీసుకోండి, చాలా బాగుంటుంది. దీనిలో మీకు ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా విన్నర్స్ పబ్లికేషన్లో కూడా మీకు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి మంచి బుక్ ఉంది. సో ఈ రెండింటి మీరు తీసుకోవచ్చు. ఇక తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి మీకు జీనియస్ పబ్లికేషన్లో 33 జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారంతో ఒక బుక్ ఉంది. సో ఇది కూడా బాగుంటుంది. లేదు ఇక్కడ విన్నర్స్లో కూడా మీకు 33 జిల్లాలకు సంబంధించి కూడా ఉంటుంది. ఈ రెండింటిలో మీరు ఏది తీసుకున్నా నో ప్రాబ్లం, అది బాగానే ఉంటాయి, రెండు బుక్స్ బాగానే ఉన్నాయి. ఇక నెక్స్ట్ తెలుగు అకాడమీ. సో తెలుగు మీకు ఈ రీజనల్ తెలంగాణ జాగ్రఫీ అని చెప్పేసి మీకు ఇంగ్లీష్ మీడియంలో ఉందనుకుంటా. ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఇవి అన్నీ మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా దొరుకుతాయి. సో ఇది తెలుగు అకాడమీలో మీకు తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి రీజనల్ జాగ్రఫీ అని చెప్పేసి ఒక బుక్ వచ్చింది. అది చాలా చాలా బాగుంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు. వీలైతే ఫస్ట్ ప్రియారిటీ దానికి అండి, ఓకేనా. ఇవేవి మీ దగ్గర మీరు తీసుకోకుండా ఉన్నట్లయితే తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి ఆ బుక్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు ఇండియా అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి జాగ్రఫీకి సంబంధించినటువంటి మార్కెట్లో ఉన్నటువంటి కొన్ని బెస్ట్ బుక్స్ అవి. ఇంకా సో నెక్స్ట్ ఇక్కడ మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఇది గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, గ్రూప్ 3కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు యూస్ అవుతుంది. మనకు అక్కడ కొంచెం వెయిటేజ్ ఎక్కువ ఉందన్నమాట పేపర్ 2లో. సో ఇవి తెలుగు అకాడమీ బుక్ ఒకటి చాలా బాగుందండి. సో ఎక్కువగా మనకు మార్కెట్లో సొసైటీకి సంబంధించిన బుక్స్ అయితే అవైలబుల్ లేవు. దాంట్లో మనకు తెలుగు అకాడమీ బెస్ట్గా కనబడుతుంది. లేదంటే విన్నర్స్ పబ్లికేషన్లో ఒక బుక్ ఉంది, ఇది నేను ఆల్రెడీ చదువుతున్నాను, బాగానే ఉంది. సో ఇది తీసుకోవచ్చు. సో మనకు ఈ సొసైటీ క్వశ్చన్స్ మనకి ఎట్లా అడుగుతున్నాడంటే మనకు లేటెస్ట్ కరెంట్ ఇష్యూస్ లెక్కలు ఎక్కువ అడుగుతున్నాడు, ఓకేనా. అంటే సమాజంలో ఉన్నటువంటి వివిధ సామాజిక వర్గాలకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమం ఏంటి అండ్ వాళ్ళపైన తీసుకొస్తున్నటువంటి స్కీమ్స్ ఏంటి, ఇటువంటి ఎక్కువ అడుగుతున్నాడు సొసైటీకి సంబంధించి. కరెంట్ ఇష్యూస్ని మీరు ఎక్కువగా టార్గెట్ చేయండి సొసైటీకి సంబంధించి, ఓకేనా, ఇంపార్టెంట్. సో తెలుగు అకాడమీ అనేది దీనికి సంబంధించి బెస్ట్ బుక్ ఉంది. సో ఇక్కడ నుంచి మీరు కొన్ని నోట్ అంటే మీ సెల్ఫ్ నోట్స్ రాసుకొని దానికి సంబంధించి మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక next general science and science and technology. So ఈ రెండింటికి కలిపి మనకు మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ కనుక చూసినట్లయితే మనకు మోహన్ సార్ది ఉంటుంది, ఆర్సీ రెడ్డి ఫ్యాకల్టీదను, చాలా బాగుంటుంది. మీకు చాలామంది తెలిసినట్టు చాలా రోజులు ఉంది మనకు మార్కెట్లో ఉన్నటువంటి బుక్ ఇది. దీనిలో మీకు జనరల్ సైన్స్కి సంబంధించి వస్తుంది, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా వస్తుంది. అండ్ విన్నర్స్ పబ్లికేషన్లో కూడా మీకు రెండు కలిపి వస్తాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ. అండ్ ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నటువంటి బుక్ అనమాట. ఇది కూడా మీరు తీసుకోవచ్చు. నేను ఈ రెండు బుక్స్ ఆల్రెడీ చూశాను, ఎక్సలెంట్గా ఉన్నాయి, మీరు వీటిని తీసుకోవచ్చు. లేదు మీకు అకాడమీలో కూడా దీనికి సంబంధించినటువంటి బుక్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రియారిటీ మీకు వీలుంటే అకాడమీకి ఇవ్వండి, లేదంటే మీరు ఏమైనా పబ్లిక్ ఆథర్స్ కనుక అంటే ప్రైవేట్ ఆథర్స్ కావాలనుకుంటే అవి చదివేయడం ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కరెంట్ అఫైర్స్. సో చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ ఏది ఫాలో కావాలి, ఇది ఎక్కువ నన్ను అడుగుతారు. మనం కూడా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి నోట్స్ అయితే ఇస్తున్నాం. అంటే చాలా షార్ట్ నోట్స్ ఒక 50 నుంచి వెళ్ళి 60 పేజెస్లో మనం హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి పేపర్ అప్డేట్స్, ముఖ్యంగా పేపర్లో వస్తున్నటువంటి వాటిని మీరు కట్ చేసి వాటికి వెళ్ళి మేము నోట్స్ ప్రిపేర్ చేసేస్తున్నాం. కొన్ని వెబ్సైట్స్ కూడా ఫాలో అవుతున్నాం. సో అది సరిపోతుందా లేదా సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతారు. సో కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఏది ఒక బుక్లోకి వెళ్ళి కవర్ కాదు, గుర్తుంచుకోండి. అటువంటి బుక్ ఇప్పటివరకు లేదు కూడా. కరెంట్ అఫైర్స్ అంటేనే మనకు అదొక సముద్రం, ఎక్కడి నుంచైనా క్వశ్చన్స్ ఇవ్వచ్చు. సో మీరు కొంచెం ఎక్కువ పర్సెంటేజ్ ఒక 20 క్వశ్చన్లు ఇస్తే మినిమం ఒక 12 to 15 questions cover అయ్యే విధంగానే మీరు కొన్ని కొన్ని మ్యాగజైన్స్ కావచ్చు, అదేవిధంగా మీరు సెల్ఫ్ నోట్స్ కావచ్చు, సో ఇంకా ఏదైనా న్యూస్ పేపర్స్ నుంచి మీరు కవర్ అయ్యే విధంగా చదువుకోండి. సో ఇంతకంటే ఎక్కువ మనం కరెంట్ అఫైర్స్ని కవర్ చేయడం అనేది చాలా చాలా కష్టం. సో దానికోసం మీరు ఏదైనా ఒక మ్యాగజైన్ ఫాలో అవ్వండి. నేను ఈ మ్యాగజైన్ అని మీకు చెప్పట్లేదు, ఏదైనా ఒక మ్యాగజైన్. ఇప్పుడు లైక్ మనం ఇస్తున్నటువంటి నోట్స్ కావచ్చు, ఇంకా లేదంటే షైన్ ఇండియా లాంటిది కావచ్చు, ఇంకా చాలా చాలా రకరకాల మెటీరియల్స్ మనకు మార్కెట్లోకి వస్తున్నాయి. ఒక మ్యాగజైన్ ఫాలో అవ్వండి, కంపల్సరీ ఒక మ్యాగజైన్ అనేది ఉండాలి, మనకి ఏం కరెంట్ అఫైర్స్ ఉంటున్నాయని చెప్పేసి. డైలీ మీరు న్యూస్ పేపర్ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఇష్యూనే కాదు, అన్నిటికీ యూజ్ అవుతుంది. కరెంట్ మీకు డైలీ న్యూస్ పేపర్, అది ఈనాడు చదువుతారా, ఇంగ్లీష్ వాళ్ళైతే హిందూ చదువుతారా, ఇంకా ఏదైనా ఒక న్యూస్ పేపర్. నేనైతే ఈనాడు సజెస్ట్ చేస్తాను, ఈనాడులో చాలా మంచి కాన్సెప్ట్ వస్తుంది. సో ఇది మీరు డైలీ న్యూస్ పేపర్ చదువుతూ ఒకటి కంటే ఎక్కువ న్యూస్ పేపర్ చదివితే ఇంకా బెటర్. కాకపోతే ఒకటైతే కంపల్సరీ చదవండి, అంత టైం ఉండదు కనుక కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒక న్యూస్ పేపర్ చదవండి. నేను అందుకనే న్యూస్ పేపర్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ నేను ఇస్తున్నాను మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్. దానికి సంబంధించి గత 3 years నుంచి మనం చేస్తున్నాం. గత 3 years నుంచి ఈ ఎపిసోడ్ అనేటువంటి మనం ఛానల్లో చేస్తున్నాం. మీకు చాలా యూజ్ ఉంటుంది. అది మీరు ఫాలో అవ్వండి. దాంతోపాటుగా న్యూస్ పేపర్ రెగ్యులర్గా చదవండి. ఇంకా మనకు PIB అని చెప్పేసి మనకు ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ బ్యూరో అనేటువంటిది రెగ్యులర్గా ప్రతిరోజు మనకు కొన్ని అప్డేట్స్ ఇస్తుంది. ఇది ఇటీవల కాలంలో ఇక్కడ నుంచి మనకు ఎక్కువ క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి. మీకు ఒకసారి పేజ్ ఉంచుతాను ఇక్కడ. సో ఈ విధంగా ఉంటుంది మనకు లేటెస్ట్ ఇక్కడ ప్రెస్ రిలీజ్ అని చెప్పేసి కనబడుతుంది. PIB మీరు PIB dot అని చెప్పేసి అంటే PIB website అని కొట్టండి, pib.gov.in అని చెప్పేసి ఉంటుంది. ఆ వెబ్సైట్ కొడితే మీకు ఇట్లా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మీరు గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా వీటిని తెలుగులో కూడా మీరు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చేటువంటి చాలా కరెంట్ అఫైర్స్ కూడా దీనిలోకి వెళ్ళి కవర్ అవుతాయి అన్నమాట మన మ్యాగజైన్లో కూడా. సో నేను దీనిలోకి వెళ్ళి కొన్ని కవర్ చేస్తూ ఉంటాను. సో ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నటువంటి అదనమాట మనకి ఇప్పుడు కరెంట్ ఇష్యూస్ పరంగా దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా మనకు సెంట్రల్ గవర్నమెంట్ యోజన అని చెప్పేసి ఒక బుక్ రిలీజ్ చేస్తుంది. అదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం కూడా, సో ప్రభుత్వం తరపు నుంచి ఒక మ్యాగజైన్ కూడా మనకు ప్రతి మంత్ రిలీజ్ అవుతుంది. సో వీటిని మీరు ప్రామాణికంగా తీసుకోండి. ఓకే, వీటిని ప్రామాణికంగా తీసుకోండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీరు ఆల్రెడీ ఏదైనా క్లాస్ వింటారు కదా, ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, ఇంకేదైనా మీరు క్లాస్ విన్నట్లయితే దాని నుంచి మీరు ఒక నోట్స్ తయారు చేసుకోండి. ఓకేనా, నోట్స్ ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ సంబంధించి మీ సెల్ఫ్ నోట్స్ తయారు చేసుకోండి. అండ్ అది దాంతోపాటుగా కొన్ని గవర్నమెంట్ వెబ్సైట్ కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, గవర్నమెంట్ వెబ్సైట్లకి వెళ్ళి కూడా మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో కరెంట్ అఫైర్స్ అనేది ఒక సముద్రం లాంటిది. సో జాగ్రత్త. ఇప్పుడు ఇవైతే నేను ఇక్కడ చెప్పినటువంటి వాటిని మీరు కంప్లీట్గా ఫాలో కండి. సో మనం మన కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతున్న వారు ఫస్ట్ మనం ఇచ్చినటువంటి ఆ కరెంట్ అఫైర్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత, ఒకటికి రెండు సార్లు నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి దానిలో మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక next arithmetic and reasoning. So మనకు రీజనింగ్ కూడా ఇది జనరల్ స్టడీస్ పేపర్లో ఉంటుంది కనుక సో ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ కలిపి చెప్తున్నాను. కొంతమంది గ్రూప్ 4 లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా, ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఇవి. సో ఇక్కడ విషయం అయితే ఆర్ఎస్ అగర్వాల్. సో ఆర్ఎస్ అగర్వాల్ అనేది మీకు ఆర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ సంబంధించి చాలా బెస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మనకు లాజిక్స్ ఉండవు, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉంటాయి కనుక ఫస్ట్ మీరు ఇదే ప్రిపేర్ కాండి. మీకు ఇక్కడ కాన్సెప్ట్ కనుక డెవలప్ అయినట్లయితే మీరు రకరకాల మెటీరియల్స్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతాయి కనుక ఏదైనా ఇన్స్టిట్యూట్ మెటీరియల్ మీరు అప్పుడు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ మొత్తం మనకేంటంటే ఏదైనా ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చేటువంటి మెటీరియల్ ఎట్లుంటుందంటే అంత లాజికల్గా ఇస్తారు. క్వశ్చన్స్ అన్ని మనకు చాలా లాజిక్ క్వశ్చన్స్ ఉంటాయి, డైరెక్ట్ మెథడ్స్ ఉంటాయి కనుక మీరు ఆర్థమెటిక్ సంబంధించి కనుక ఆర్ఎస్ అగర్వాల్లో కనుక చూసినట్లయితే అక్కడ మీకు ప్రతి దానికి కాన్సెప్ట్ బేస్లో ఉంటుంది. మరి కాన్సెప్ట్ బేస్లో ఉండే క్వశ్చన్స్ ఎగ్జామ్లో చేయగలుగుతామా సార్, అంత టైం ఉంటుందని మీకు డౌట్ వస్తుంది. సో కాకపోతే అక్కడ మీకు టైం సరిపోకపోవచ్చు. మీకు ఇక్కడ ఉన్నటువంటి ఈ లాజిక్స్ కనుక అర్థం కావాలంటే, షార్ట్ కట్స్ అర్థం కావాలంటే మీకు కాన్సెప్ట్ రావాలి ఫస్ట్. కాన్సెప్ట్ వస్తేనే మీరు లాజిక్ని ఈజీగా అప్లై చేయగలుగుతారు. ఈ రోజులలో మనం చదివినటువంటి లాజిక్ అంటే షార్ట్ నోట్స్, షార్ట్ కట్స్ లెక్కలే క్వశ్చన్స్ వస్తలేవు. ఆర్థమెటిక్ అనేది కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్సే ఎక్కువ అడుగుతున్నాడు. సో అది మీరు గుర్తుంచుకోండి. సో ఇది తీసుకోండి. దాంతోపాటుగా మీకు ఇష్టం వచ్చినటువంటి ఏదైనా ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా, అంటే మీరు xerox material for example unique ఉంది, యూనిక్ మెటీరియల్లో చాలా బాగుంటుంది. సో అది దాంట్లో మీకు కాకపోతే కొంచెం షార్ట్గా ఉంటాయి అన్నమాట, చాలా తక్కువ టైంలో చేసే విధంగా ఉంటాయి. సో అవి మీకు అర్థం కావాలంటే మీరు క్లాస్ వినాలి, వింటేనే అవి అర్థమయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మహేందర్ అగర్వాల్ అని చెప్పేసి కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. ఒక్కటే మోడల్ను 3 or 4 అంటే ఒక్కో క్వశ్చన్ 3 or 4 మోడల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది కూడా మీకు నేను ప్రీవియస్లో చాలాసార్లు సజెస్ట్ చేశాను, ఇది బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా డైలీ ప్రాక్టీస్ అనేది ఉండాలి మీకు. ఆర్థమెటిక్ రీజనింగ్ అంటేనే మీరు ఏ మెటీరియల్ ఫాలో అవుతున్నా కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్థమెటిక్ సంబంధించి, రీజనింగ్ సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. రీజనింగ్ కాన్సెప్ట్ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. జనరల్ స్టడీస్ మనకు జీఎస్కి సంబంధించి దాదాపుగా ప్రతి ఎగ్జామ్లో 15 to 20 marks cover చేస్తుంది మనకు ఈ రీజనింగ్ కాన్సెప్ట్స్ అనేటువంటి. ముఖ్యంగా గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్స్ మీరు చూసినట్లయితే సో మిమ్మల్ని అంటే కొంచెం ముందుంచేటువంటిది అనమాట. మీకు మార్క్స్ పరంగా మిమ్మల్ని మెరిట్స్లో ఉంచేటువంటి ఏరియా ఏదైనా ఉందంటే అది రీజనింగ్. ఒకవేళ మీకు ఇంగ్లీష్ ఉన్నట్లయితే ఇంగ్లీష్ కూడా చాలా బెటర్ రిజల్ట్ని ఇస్తుంది అనమాట. వీటిని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. సో నేను ఇంగ్లీష్ సంబంధించి ఇక్కడ బెస్ట్ బుక్స్ అయితే చెప్పట్లేదు, నాకు అంతగా వాటి మీద గ్రిప్ లేదు కనుక చెప్పట్లేదు. సో ఇవి మనకు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి మార్కెట్లో ఉన్నటువంటి కొన్ని బెస్ట్ బుక్స్ మీకు నేను సజెస్ట్ చేయడం జరిగింది. సో ఇవే కాకుండా మళ్ళీ చెప్తున్నాను, ఇంకా చాలా బుక్స్ కూడా ఉంటాయి, మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో వాటినే మీరు ఒకసారి చదివినట్లయితే మళ్ళీ దాన్నే ప్రిపేర్ కాండి. రెగ్యులర్గా దాన్నే ఎక్కువసారి రివిజన్ చేసిన తర్వాత మీకు ఇంకొక బుక్ చదవాలి అనిపిస్తే ఇవి మీ దగ్గర లేకుంటే అప్పుడు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నా సజెషన్ మాత్రం ఒకటే బుక్ను 10 సార్లు చదవడం అనేది చాలా చాలా బెటర్ అని నేను చెప్తాను. సో ఇది మనకు మార్కెట్లో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ సంబంధించి మీరు అడిగారు కనుక ఈ బుక్స్ మీకు సజెస్ట్ చేశాను, అంతే తప్ప ఎటువంటి ప్రమోషనల్ వీడియో ఇది కాదు, అది మీరు అర్థం చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేయండి. సో దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి అయితే అందిస్తున్నాం. సో దీనిలో కూడా మీరు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నట్లయితే మీరు ఏ కోర్స్ తీసుకోకండి, నేనే ముందే చెప్తున్నాను కదా. ఇప్పుడు మీరు ఆల్రెడీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించి ప్రీవియస్లో కనుక కోచింగ్ తీసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఎటువంటి కోచింగ్ తీసుకోకండి. గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించి కూడా ఆల్రెడీ విన్న వాళ్ళు మళ్ళీ వినాల్సిన అవసరం లేదు. మీ దగ్గర నోట్స్ ఉంటే ఎక్కువసార్లు దాన్ని రివిజన్ చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి కంపల్సరీ మీరు కోచింగ్ తీసుకోండి, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకని మనం రకరకాల కోర్సెస్ కావచ్చు అండ్ మెటీరియల్ మన యాప్లోకి తీసుకొస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే తీసుకోండి. సో ఇది friends, thanks for watching, thank you.